హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి, పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి, పూర్తిగా టైమ్లెస్ రీడింగ్ అనమాట. ఈ వీడియో అనేది ఎప్పుడు మీ ముందుకు వచ్చినా ఇది మీకు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అనేది ఇది మీకు రెజోనేట్ అవుతుంది అనమాట. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చండి. ఏ అదర్ రిలేషన్షిప్ వాళ్ళైనా ఈ ఈ వీడియోని అనేది చూడొచ్చు అనమాట. మీకు గనక ఆస్ట్రాలజీ పరంగా మీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మీ లైఫ్లో, ఆ జాబ్ గురించి, మీ కెరియర్ గురించి, మ్యారేజ్ గురించి, దేని గురించి అయినా సరే అండి, మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారము చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుందనమాట. మీ జాతకాన్ని చూసి మీకు గనక ఇంట్రెస్ట్ ఉంటే మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇప్పుడైతే మీ పర్సన్ నుంచి వస్తున్న ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది చూద్దామండి. నేను ఈ కార్డ్స్ని షఫిల్ చేసేటప్పుడు అండి మీరు మీ పర్సన్ నేమ్ని మీరు తలుచుకోవచ్చండి. అప్పుడు మీకు ఈ వీడియో అనేది మీకు రెజోనేట్ అవుతుందనమాట. అంటే మీ పర్సన్ నేమ్ని మీరు తలుచుకోండి, వాళ్ళ గురించి ఆలోచించండి, అప్పుడు మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. చూ చూస్తానండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. Please universe, please accurate reading ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. టూ ఆఫ్ కప్స్ అండి. ఇక్కడ నేను కార్డ్స్ అని పెట్టినాక చెప్తాను. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. టెంపరెన్స్ అని వస్తుంది. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. హ్యాంగ్డ్ మ్యాన్ అని వస్తుంది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. King of pentacles. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. Knight of cups. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. Knight of swords.
చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? Please universe, please connect the energies. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? చూసే viewers, please universe, please connect the energies. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? ఏస్ ఆఫ్ కప్స్ అండి, the star card. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? Page of wands. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? Six of wands. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? Knight of pentacles. చూసే వ్యూవర్స్ యొక్క person energies, the sun card అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇక్కడ ఎయిట్ ఆఫ్ పెంటికల్ అని వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఫైవ్ ఆఫ్ పెంటికల్ అని వస్తుంది. ఏస్ ఆఫ్ సోర్స్ అని వస్తుంది. నెక్స్ట్ వచ్చి త్రీ ఆఫ్ సోర్స్ అని వస్తుంది అనమాట. ఇప్పుడైతే రీడింగ్ అనేది చూద్దామండి. ఇక్కడ మీ పర్సన్ ఎలా ఎలాంటి సిచ్యువేషన్ అంటే ప్రజెంట్ వాళ్ళంటే బాగానే ఉన్నారండి. అంటే మనీకి పరంగా గ్రోత్ అయితే బాగానే ఉంది. చాలా ఎక్కువ హార్డ్ వర్క్ చేసే పర్సన్ అని కూడా చెప్పొచ్చు అనమాట. అంటే చాలా కష్టపడే మనస్తత్వం ఉంది ఈ పర్సన్కి అన్నట్లుగా నాకు వస్తుంది ఎనర్జీస్ అనమాట. ఇక్కడ చాలా అథారిటేటివ్, మంచి పొజిషన్లో కూడా ఉండుండొచ్చు అండి. అది జాబ్ గురించి దేని గురించి అయినా సరే మంచి బిజినెస్ అయి ఉండొచ్చు, మంచి జాబ్ అయి ఉండొచ్చు, ఆ హై పొజిషన్లో ఉండి ఉండొచ్చు అనమాట మీ పర్సన్ అనేవాళ్ళు. ఈ అంటే ఎక్కువ అథారిటేటివ్ పర్సన్ అని కూడా చెప్పొచ్చు అనమాట. చాలా హై రిచ్ పర్సన్ అనేది కూడా నాకు ఇక్కడ కనిపిస్తుంది. అది వాళ్ళ జాబ్ అయి ఉండొచ్చు, అంటే లేదంటే వాళ్ళ కష్టపడే మనస్తత్వానికి, లేదంటే వాళ్ళు బేసిక్గా కొంచెం రిచ్ పర్సన్ కూడా అయి ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి. అటువంటి ఛాన్స్ అయితే ఇక్కడ ఉందన్నమాట. అయితే అండి మీ రిలేషన్ అనేది చాలా బాగా ముందుకెళ్తా ఉందన్నమాట. ఒకళ్ళంటే ఒకరికి చాలా ఇష్టం అనేది విధంగా ముందుకెళ్తా ఉన్నారనమాట. అంటే రిలేషన్ అనేది చాలా బాగున్న సమయంలో సడన్గా మీ పర్సన్ అనేవాళ్ళు మీ మనసుని చాలా హార్ట్ బ్రేక్ చేసి మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయినట్లు కనిపిస్తుంది అనమాట. సడన్గా ఈ చేంజ్ అనేది మీ పర్సన్లో వచ్చిందనమాట. మిమ్మల్ని ఎంత బాగా ఎంత ఇష్టపడ్డారో ఒకరినొకళ్ళు, కానీ అండి వీళ్ళు ఇష్టపడ్డానికి మిమ్మల్ని చాలా ట్రూ లవ్గానే ఇష్టపడ్డారనమాట. ఇక్కడ ఎనర్జీస్ అయితే అలా అదే అదే కనిపిస్తుంది అనమాట.
ఇక్కడ ఏం చీటింగ్ ఏం కనిపించలేదు, కానీ వీళ్ళు సడన్గా మీ నుంచి దూరం అయ్యి వెళ్ళిపోయారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఏమొచ్చిందంటే త్రీ ఆఫ్ సోర్డ్స్ అనేది మన కార్డ్ అనేది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ సడన్గా మీ లైఫ్లో నుంచి వాళ్ళు మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు అనమాట. దానివల్ల మీకు చాలా మీ హృదయం అనేది హార్ట్ బ్రేక్ అనేది ముక్కలైనట్లు ఎలా అయితే అయిపోయిందో అంటే గుచ్చినట్టుగా అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి అనమాట. చాలా హర్ట్ అయ్యారు మీరు ఈ రిలేషన్ మీద, చాలా ఆశలు పెట్టుకున్నారనమాట. దాన్ని వాళ్ళు ఇట్లా సడన్గా మారి వాళ్ళు సడన్గా చేంజ్ అయ్యి మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళిపోవడం వల్ల మీరు చాలా అయితే చాలా ఫేస్ చేశారనమాట, బడన్ని ఫేస్ చేశారనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి అనమాట. ఇక్కడ వచ్చేసి అండి మీరు చాలా హీల్ అవ్వడానికి మీకు చాలా టైం కూడా పట్టుండొచ్చండి. ఈ రిలేషన్లో చాలా అంటే చాలా ఎక్కువగా హీల్ అయ్యారనమాట. చాలా అంత ఈజీ అవ్వ అవ్వలేదన్నమాట. మీ పర్సన్ నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వగానే వాళ్ళు వెళ్ళిపోయినంత ఈజీ అవితే అవ్వలేదన్నమాట. మీరు ఆ హీలింగ్ రావడం కోసం హీలింగ్ రావడం కోసం మీకు ఎలా అనిపించింది అంటే ఈ కట్టేసినట్లు అనిపించింది అనమాట. ఈ రిలేషన్ చుట్టూ కట్టేసినట్టు బందీ అయిపోయారు అనమాట మీరు ఈ రిలేషన్లో. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయండి. కానీ ఇక్కడ వచ్చేసి మీ పర్సన్ కొంతమందికి సొసైటీ కాన్షియస్ ఉన్నట్లు కనిపిస్తున్నాయండి. అటువంటి ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. కొంచెం డిఫరెంట్గా కూడా ఆలోచిస్తారు ఈ పర్సన్కి. ఈ పర్సన్ అనేవాళ్ళు ఈ పర్సన్ లైఫ్లో ఇంకొక పర్సన్ కూడా ఈ పర్సన్ అనేవాళ్ళు మిమ్మల్ని కంట్రోల్ కూడా చేయొచ్చు అనమాట. కొంచెం అథారిటేటివ్ పర్సన్ కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఆలోచిస్తుంటారు అనమాట. థింకింగ్ కూడా డిఫరెంట్గా చేస్తూ ఉంటారనమాట. వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి మీ ఎక్స్పెక్టేషన్కి చాలా హై అండ్లో అన్నట్టుగా ఉందన్నమాట. ఇక్కడ ఎనర్జీస్ అయితే అట్లానే కనిపిస్తున్నాయి. అంటే ఫస్ట్లో స్టార్టింగ్లో మీ రిలేషన్ అనేది బాగానే ఉందండి, కానీ రాను రాను మీ రిలేషన్ అనేది చాలా బ్రేక్ అయింది అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మధ్యలో ఎవరైనా థర్డ్ పర్సన్ వచ్చే ఛాన్స్ ఉండొచ్చు అండి. థర్డ్ పర్సన్ వల్ల కూడా మీ మధ్యలో ఇంటర్ఫియర్ అయ్యేసరికి వాళ్ళు మీ మన మీ మనసు అనేది చాలా బాధ అయింది, గా గాయమైంది అన్నట్లుగా అర్థమవుతుంది అనమాట. అంటే ఆ థర్డ్ పర్సన్ మాటలు మీ పర్సన్ అనే వాళ్ళు నమ్ముండొచ్చు ఎక్కువగా. అంటే మీ మధ్య ఎవరైతే థర్డ్ పర్సన్ వచ్చారో ఆ థర్డ్ పర్సన్ ఎవరైనా అయి ఉండొచ్చు అండి. ఎందుకంటే ఇక్కడ నాకు ఎనర్జీస్లో కనిపిస్తుంది కాబట్టి ఆ థర్డ్ పర్సన్ వల్ల మీరు చాలా అయితే చాలా కృంగిపోయారనమాట. కట్టేసినట్టు అయిపోయింది. అంటే మీరు ఏం చెప్పినా కానీ మీ పర్సన్ నమ్మే స్థితిలో లేకపోయిందనమాట ఈ థర్డ్ పర్సన్ వల్ల. అంటే వాళ్ళు ఏం చెప్పినా వాళ్ళు నమ్మేటట్లు ఉన్నారనమాట. మీరేం చెప్పినా కానీ వాళ్ళు నమ్మే నమ్మే స్థితిలో లేకుండా అయిపోయింది అనమాట పరిస్థితి. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయండి. ఇక్కడ చాలా కంట్రోల్ చేస్తారు అన్నట్లు కనిపిస్తున్నారు. ఎవరైనా అవ్వచ్చు అనమాట థర్డ్ పర్సన్ అనేవాళ్ళు. దాని నుంచి మీరు చాలా హీల్ అవుతున్నారు, చాలా బ్యాలెన్స్ చేసుకుంటున్నారండి. ఆ బాధ నుంచి మీరు బయటికి రావడానికి మీకు చాలా టైం అనేది పట్టింది. దానివల్ల మీ ఎమోషన్స్ చాలా చాలా కంట్రోల్ చేసుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట ఇక్కడ వస్తున్న ఎనర్జీస్. అయితే అండి ఇక్కడ మీ పర్సన్కి ఏంటంటే హై రిచ్ పొజిషన్లో ఉన్నారు కాబట్టి వీళ్ళు ఇక్కడ వీళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే ఎక్కువ సొసైటీ కాన్షియస్ ఉంది, సొసైటీ గురించి ఆలోచనలు ఉన్నాయి, సొసైటీకి ఏదో చెయ్యాలి, నా వల్ల ఏదో చేతనైంది నేను చేసేయాలి అన్ అనే లెక్కలో ఆలోచిస్తారు. కొంచెం కొంచెం పొలిటీషియన్ బ్యాక్గ్రౌండ్ లాగా ఆలోచిస్తారు అనమాట. వీళ్ళ ఎనర్జీస్ అనేవి అట్లా కనిపిస్తున్నాయి అనమాట ఇక్కడ. అయితే అండి మీ పర్సన్కి మీ మీద ప్రేమ లేదంటే అటువంటి ఎనర్జీస్ కూడా కనిపించండి. అంటే వాటి వల్ల కూడా మీకు మీ పర్సన్ దూరం అయి ఉండొచ్చు అనమాట. అంటే వాళ్ళు ఎక్కువ సొసైటీలో ఒక లీడర్గా ఉండాలి, హై పొజిషన్లో ఉండాలి అని తపన పడతా ఉంటారు కాబట్టి అటువంటి సిచ్యువేషన్లో కూడా మీకు దూరం ఉండి ఉండొచ్చు అనమాట. దానివల్ల కూడా మధ్యలో ఎవరైనా మధ్యలో ఎంటర్ అయ్యి మీ రిలేషన్ మధ్యలో వాళ్ళు చే ఏదో ఒకటి మీ ఏదో చెప్పడం వల్ల, నెగిటివ్గా చెప్పడం వల్ల కూడా వీళ్ళు మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయి ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి ఇక్కడ కనిపిస్తున్నాయండి. అయితే అండి మీ పర్సన్ అయితే వెళ్ళిపోయినా కానీ కంప్లీట్గా మిమ్మల్ని వాళ్ళని తూడు చేసినట్టు అయితే ఏం చేయలేదండి. అసలు కంప్లీట్గా వదిలేసి వెళ్ళిపోయినట్టు నాకు ఇక్కడ ఏం కనిపించలేదు. ఎందుకంటే వెళ్ళిపోయారు, వెళ్ళిపోవడం అయితే మిమ్మల్ని మీ రిలేషన్ని బ్రేకప్ చేసుకొని వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ థాట్స్లో మైండ్లో అయితే మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు అనమాట. అంటే మీతో ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలనే ఆలోచన ఉంది. ఎందుకంటే ఈ పర్సన్ బిజీ లైఫ్గా ఉన్న, ఎంత బిజీగా ఉన్నా కూడా వాళ్ళ లైఫ్లో అది మనీ why wise కావచ్చు, బిజినెస్ వైజ్గా, జాబ్ వైజ్గా ఏదైనా సరే అండి, వాళ్ళు ఏదైనా ఒకవేళ పొలిటీషియన్ అయినా ఏదైనా సరే అండి, వాళ్ళ పొజిషన్ ఏదైనా అయి ఉండొచ్చు, అంత హై పొజిషన్ ఏది ఉన్నా కూడా వాళ్ళు ఎంత వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎంత బిజీగా ఉన్నా కూడా మీ గురించి అనేది ఆలోచనలు ఉన్నాయండి. ఎందుకు ఉన్నాయంటే ఇక్కడ ఎనర్జీస్ అనేవి మీతోనే కనెక్ట్ అయి ఉన్నాయి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. సోల్ ఎనర్జీస్ అనేవి చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి అనమాట ఇక్కడ. అందుకని చెప్పి వాళ్ళ లైఫ్లో వాళ్ళకి ఎన్ని ఉన్నా వాళ్ళ లైఫ్లో వాళ్ళు మళ్ళీ మీ మీ దగ్గర మీ గురించి ఆలోచించకుండా ఉండలేరు అన్నట్లు కనిపిస్తుంది. ఎమోషన్స్ని కూడా కంట్రోల్ చేసుకోలేరు, అవి ఎక్కువ ఓవర్ఫ్లో అవుతూ ఉంటాయి అనమాట. మీ పర్సన్కి మీ గురించి ఆలోచనలు వచ్చినప్పుడు మాత్రం చాలా ఎక్కువగా ఓవర్ ఓవర్ అయిపోతూ ఉంటాయి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీతో ఉంటే చాలా హ్యాపీనెస్ అనేది వాళ్ళకు ఉందండి. చాలా చాలా అనేది హ్యాపీనెస్గా ఉంటారనమాట. అంత హ్యాపీ అనేది మీతో మీతో ఉంటేనే వాళ్ళకి అది సంతోషం అనేది ద దక్కుతుంది అన్నట్లుగా. కొంతమంది మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటానని ప్రామిస్ కూడా చేసి ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. అంటే మ్యారేజ్ దాకా మీ రిలేషన్ అనేది వెళ్ళి ఉండొచ్చు, అది మధ్యలో బ్రేక్ అయ్యి ఉండొచ్చు, లేదంటే ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి కూడా ఈ బ్రేక్ అయ్యి ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి అనమాట ఇక్కడ. ఎవరైతే న్యాయం కోరుకుంటున్నారో ఈ రిలేషన్షిప్కి వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం అనేది జరుగుతుంది అనేది నాకు కనిపిస్తుంది అనమాట. జడ్జిమెంట్ వాళ్ళకి రిజల్ట్ అనేది బాగా వస్తుంది అన్నట్లు కనిపిస్తుంది. అంటే మీరు కోరుకున్నది జరుగుతుంది అన్నట్లు వస్తుంది అనమాట ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసండి ఒక న్యూ బిగినింగ్. అంటే మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని చూస్తున్నారు. వాళ్ళు ఎంత వాళ్ళ కెరీర్ వైజ్గా ఎంత బిజీగా ఉన్నా కూడా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలన్నట్లు ఆలోచనలు అయితే ఉన్నాయి. అయ్యో అని ఎక్కువ ఓవర్ థింకింగ్ ఆలోచనలు, యాక్షన్ కార్డు కూడా వచ్చిందండి ఇక్కడ. కాకపోతే ఈ థాట్స్లో ఎక్కువగా ఓవర్గా ఆలోచిస్తున్నారు అనమాట మీ గురించి. అటువంటి ఎనర్జీస్ అనేది కనిపిస్తున్నాయి.
అయితే కొంతమందికి కొన్ని ఇక్కడ నాకు స్లో వచ్చే ఎనర్జీస్ ఉన్నాయి, ఫాస్ట్ వచ్చే ఎనర్జీస్ ఉన్నాయి మీ పర్సన్. ఇక్కడ కొంతమందికి రావడానికి కొంచెం టైం అనేది పట్టొచ్చు. అంటే వాళ్ళు కొంచెం వాళ్ళ మైండ్ పరంగా వాళ్ళు కొంచెం చేంజ్ అవ్వాలండి, వాళ్ళలో మార్పు రావాలి. వచ్చినాక వాళ్ళు మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఇక్కడ కొంతమందికి అయితే ఒక న్యూ పర్సన్ రావచ్చు మీ లైఫ్లోకి, లేదా మీ పర్సనే మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావచ్చు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి అనమాట. మీ మీద చాలా ఫ్యాషనేట్ బిగినింగ్ అయితే ఉంది అన్నట్లు కనిపిస్తుందండి. ఇక్కడ చాలా చాలా ఫ్యాషనేట్ బిగినింగ్ ఉంది మీతోటి. వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట మీతో ఉండాలి అని. మిమ్మల్ని ఎంత హార్ట్ బ్రేక్ చేశారో వాళ్ళు, కానీ వాళ్ళకి అది అర్థమైంది అనమాట. అర్థమైంది అంటే కంప్లీట్గా మీరు వాళ్ళ మైండ్లో నుంచి వెళ్ళిపోలేదనమాట. వాళ్ళు చేసిన వాళ్ళ అంటే కొంచెం వాళ్ళ ఆలోచనల ప్రకారం వాళ్ళు బిజీగా ఉండి మిమ్మల్ని కేర్ చేయకుండా, లెక్క చేయకుండా, మీ రిలేషన్ గురించి వాల్యూ ఇవ్వకుండా వెళ్ళి ఉండొచ్చు. కానీ ఇక్కడ వదులుకోలేని అంత రే ఆ రేంజ్లో అయితే ఇక్కడ లేవు అనమాట ఎనర్జీస్ అనేవి, ప్రజెంట్ ఎనర్జీస్ అనేవి. అయితే అండి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయేంత రేంజ్లో అయితే ఇక్కడ లేవన్నమాట ఎనర్జీస్ అనేవి. ప్రజెంట్ అయితే అటువంటి ఎనర్జీస్ కనిపించట్లేదు. అయితే మీ రిలేషన్కి ఒక న్యాయం చెయ్యాలని వాళ్ళకైతే ఉందన్నమాట. అంటే మీ మీ రిలేషన్కి న్యాయం చెయ్యాలని మీకుంది, మీ రిలేషన్ అంటే మీ రిలేషన్ ముందుకు వెళ్ళాలని మీకుంది అండి. మీరు ఎలా కోరుకుంటున్నారో మీ లైఫ్లో జడ్జిమెంట్ రావాలని, వాళ్ళు కూడా న్యాయం జరగాలని, వాళ్ళు కూడా మీ లైఫ్కి న్యాయం చేయాలని వాళ్ళు కూడా కోరుకుంటున్నారు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి. ఇక్కడ నాకు థర్డ్ పార్టీ అంటే ఇక్కడ అందరూ ఫిజికల్ థర్డ్ పార్టీ అని కాదండి, ఎవరైనా థర్డ్ పార్టీ ఉండుండొచ్చు అనమాట. అది కొంతమందికి మాత్రమే మీ సిచ్యువేషన్ పరంగా ఆ అటువంటి థర్డ్ పార్టీ అనేది వస్తుంది అనమాట. అంటే కొంతమందికి ఫిజికల్ థర్డ్ పార్టీ ఉండొచ్చు, కొంతమందికి వచ్చే మధ్యవర్తి మీడియేటర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా థర్డ్ పర్సన్ కిందకే వస్తారనమాట. వాళ్ళు ఎవరో కంట్రోల్ చేయడం వల్ల కూడా మీ పర్సన్ ఈ విధంగా ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అయితే హీలింగ్ అనేది జరుగుతుందండి, వాళ్ళు చాలా హీల్ అవుతున్నారు. మీరు ఎలా హీల్ అయ్యారు మీ రిలే మీ రిలేషన్ నుంచి బయటికి రావడం కోసం, వాళ్ళు కూడా అంటే రిలేషన్ నుంచి బయటికి అంటే ఆలోచనల నుంచి బయటికి రావడం కోసం మీరు ఎలా అయితే హీలింగ్ అవుతున్నారో వాళ్ళు కూడా ఆ విధంగానే హీల్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి ఇక్కడ వస్తున్నాయి అన్నట్లుగా కనిపిస్తుందండి. ఇదండి ఈ రీడింగు. మీకు కొన్ని లవ్ మెసేజెస్ అనేవి చూద్దాము, మీ పర్సన్ నుంచి ఏం మెసేజెస్ వస్తున్నాయి అనేది చూద్దామండి. మీ పర్సన్ నుంచి వచ్చే లవ్ మెసేజెస్ ఏంటి అనేది చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ నుంచి వచ్చే లవ్ మెసేజెస్ ఏంటి, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ మనసులో ఏముంది. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. ఇక్కడ చూడండి కార్డ్ ఏమని వస్తుందంటే the heat between us is intense అని వస్తుంది అనమాట. అంటే మీ మధ్య వేడి అనేది చాలా తీవ్రంగా ఉంది అని వస్తుంది అనమాట. అంటే మీ ఇద్దరి మధ్య అంటే గొడవలు ఏమైనా జరుగుండొచ్చండి, దానివల్ల కూడా ఇద్దరి మధ్య చాలా వేడి అనేది ఉంది అన్నట్లుగా వస్తుంది అనమాట.
చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? ఎమోషన్స్ ఓవర్వెల్మి అంటున్నారండి. అంటే ఈ భావోద్వేగాలు అనేవి చాలా విపరీతంగా ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు. చాలా ముంచెత్తుతున్నాయి. అంటే ఎమోషన్స్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేనంత ఎమోషన్స్ ఉన్నాయి. మన కింద రీడింగ్లో కూడా వచ్చింది. ఈ భావ ఈ భావోద్వేగాలు అనేవి వాళ్ళని చాలా ముంచెత్తుతున్నాయి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ మెసేజ్ ఏంటనేది చూద్దాము. You are right అంటున్నారు. మీరు చే మీరు మీరే కరెక్ట్ అంట వాళ్ళు చెప్తున్నారండి. మీరే కరెక్ట్ అని చెప్తున్నారు. The the passion ఈ I feel is overwhelming, I don't know how to handles this అంటున్నారండి. అంటే నేను అనుభూతి చెందుతున్న అభిరుచి ఏదైతే ఉందో దీన్ని ఎలా నిర్వహించాలో నాకు అర్థం కావట్లేదు అంటున్నారండి. చాలా అనుభూతి చెందుతున్నారంట వాళ్ళు. దాన్ని ఎలా చెప్పాలో, ఎలా నిర్వహించాలో, దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలో కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు అని చెప్పి చెప్తున్నారన్నమాట. అంటే ఎన్ని సిచ్యువేషన్స్ ఉన్నా, మీ మధ్యలో ఎన్ని జరుగుతున్నా, వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎంత అంటే కెరియర్ వైజ్ గ్రో అవ్వాలని చూస్తున్నా కానీ వీటన్నిటిని వాళ్ళు ఎలా హ్యాండిల్ చేయాలో వాళ్ళకే తెలియట్లేదు అని అంటున్నారనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి వస్తున్నాయి. I wish I could be fully honest with you అంటున్నారండి. వాళ్ళు మీతో ఉన్నంతసేపు, వాళ్ళు మీతో ఉంటే వాళ్ళు మీ మీ దగ్గర మాత్రం చాలా హానెస్ట్గా ఉండాలని అనుకుంటున్నారంట. మీతో పూర్తిగా నిజాయితీగా ఉండాలి మీ రిలేషన్లో వాళ్ళు అని కోరుకుంటున్నాను అన్నట్లుగా చెప్తున్నారనమాట. ఇక్కడ ఎక్కువ థర్డ్ పార్టీ అంటే అండి, నాకు ఎట్లా వచ్చింది అంటే అండి, ఎవరో ఒకళ్ళు చెప్పుడు మాటలు చెప్పడం వల్ల కూడా వీళ్ళు మీ రిలేషన్ బ్రేక్ చేసుకొని వెళ్ళి ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి అనమాట. అందుకే వీళ్ళు అంటున్నారండి, ఈ రిలేషన్లో చాలా హానెస్ట్గా ఉండాలి అని చూస్తున్నాను అన్నట్లు చెప్తున్నారు అనమాట. మీతో హానెస్ట్గా ఉండాలని వాళ్ళు అనుకుంటున్నారంట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తుంది. You are too nice, I don't deserve your kindly అని చెప్పి చెప్తున్నారు అనమాట. మీరు చాలా మంచి వాళ్ళంట. మీ మంచి హృదయానికి మీ వాళ్ళంత అర్హత ఉందా లేదా అని అంటున్నారనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తుంది. మీరే చాలా మంచి వాళ్ళని చెప్తున్నారండి. ఈ రిలేషన్లో వాళ్ళకి అంత అర్హత ఉందో లేదో అని వాళ్ళు అనుకుంటున్నారనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి వస్తున్నాయి అనమాట. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.